జయహో మాత. అమ్మచే ప్రభావితులు. రచన శ్రీ కొండముది సుబ్బారావు అన్నయ్య గారు. వ్యాసం ఒకటి. అంతా అమ్మమయం. అభ్యాస యోగయుక్తేన చేతసా నాణ్యగామిన పరమం పురుషం దివ్యం యాతి పార్థను చింతయన్. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. ఓ పార్థ, మనస్సుని ఎల్లవేళలా నా స్మరణయందే నియుక్తం చేసి ఏ మాత్రం మార్గం తప్పక నన్నే దేవదేవునిగా ధ్యానం చేసెడివాడు నన్ను తప్పక చేరగలడు. ఏమేవ్, ఎవరొచ్చారో చూడు, హడావిడిగా లోపలికి వచ్చాడు ఆ గృహస్థు. అంతే హడావిడిగా బయటకు వచ్చింది ఆ ఇల్లాలు. స్వయంగా జిల్లెళ్ళమూడి అమ్మే మన ఇంటికి వచ్చింది అని ఆనందం పట్టలేకపోతున్నాడతను. విచిత్రంగా చూస్తూ విస్తుపోతున్నది ఇల్లాలు. ఆ ఇంటాయన ఒక వ్యక్తిని వెంటబెట్టుకుని లోపలికి తీసుకొచ్చాడు. అమ్మ వచ్చింది, కుర్చీ తీసుకురా, కాళ్ళు కడుగుదాంరా, కాళ్ళు తుడవడానికి మెత్తని గుడ్డ తీసుకురా, అమ్మ తినటానికి ఏర్పాటు చేయి. పనులు పురమాయిస్తున్నాడు. ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. ఆ వ్యక్తికి సకల మర్యాదలు షోడశోపచారాలు జరిగాయి. పంచభక్ష్యాలతో విందు చేశారు. నూతన వస్త్రాలు బహూకరించారు. ఇలా సకల లాంఛనాలతో ఆమెకు వీడ్కోలు పలికారు. అంతకు మునుపు ఇంటిల్లిపాది ఆమె ఆశీస్సులు అందుకున్నారు. ఆ వచ్చిన ఆమె ఎవరో ఎవరికీ తెలియదు. ఆ వస్త్రధారణ, ఆహార్యం ఆమె ఒక వీధి బిచ్చగత్తిని తలపిస్తుంది. అయితే ఆ ఇంటిలో అందరూ ఆ గృహస్థు అడుగుజాడల్లో ఆమెను జిల్లెళ్ళమూడి అమ్మగానే భావించారు. ఒక అతిథిని వెంటబెట్టుకుని వచ్చాడు ఇంట్లోకి గృహస్థు. ఎవరు అన్నట్టుగా ప్రశ్నార్థకంగా చూసిందామె. త్వరగా బట్టలు సర్దు, మేము జిల్లెళ్ళమూడి వెళ్తున్నాం అన్నాడు. ఎందుకిప్పుడు జిల్లెళ్ళమూడి, ఏ పండుగ కాదే అని వివరం అడిగింది. తన ఆలోచనలు ఇల్లాలికి వివరించాడతడు. ఈయన మనకు బాగా తెలిసినవాడు. ఇంతవరకు అమ్మను చూడలేదు, అమ్మ ప్రేమను రుచి చూడలేదు. ఆయనకు అమ్మ ప్రేమను రుచి చూపించాలని జిల్లెళ్ళమూడి తీసుకుపోతున్నాను. అమ్మ ఏం చెప్పింది? అందరూ నా బిడ్డలే, నేనే వారిని కని వారి తల్లులకు పెంపుడిచ్చాను అని చెప్పింది కదా. ఇలా ఈ తల్లి బిడ్డలను కలుపుతున్నాను. ఈ మాటలు విన్న తర్వాత ఎవరు మాత్రం ఆయన చర్యను హర్షించరు? ఇలా ఎందరిని అమ్మ దగ్గరకు తన స్వంత ఖర్చులతో తీసుకుని వచ్చాడో లెక్కలేదు. ఇంటి ముందు రిక్షా ఆగింది. ఇంటాయన బరువైన పెద్ద సంచి తీసుకుని దిగాడు. భారంగా మోస్తూ ఇంట్లోకెళ్ళాడు. ఏమిటవి అని కళ్ళతోనే ప్రశ్నించింది ఇల్లాలు. అందులో ఉన్నవి ఒక్కొక్కటి బయటకు తీశాడు. అవన్నీ అమ్మ ఫోటోలు. ఫ్రేమ్ కట్టించి తెచ్చాడు. అన్నీ ఒకే రకమైన ఫోటోలు. అన్నీ ఒకే రకమైన ఫోటోలు ఏం చేసుకుంటాము అని భర్తను ప్రశ్నించింది ఆమె. అన్నీ మనకోసం కాదు, మనకు తెలిసిన వారికి అందరికీ పంచాలి, మన పిల్లలందరికీ తలా ఒకటి ఇవ్వాలి.
ఇలా ఎందుకు అన్నట్లు చూసింది ఆమె. ఇలా చేస్తే అమ్మను వారి బిడ్డల దగ్గరకు చేర్చినట్లు, వారు ప్రతిరోజు అమ్మను దర్శించుకునే వీలు కల్పించినట్లు, ఇలా తల్లి బిడ్డలను కలిపే అవకాశం దొరికింది. తన సంతృప్తిని వ్యక్తం చేశాడతను. అతిథిని వెంటపెట్టుకుని ఇంటికి వచ్చాడు ఆ గృహస్థు. ఒక సోదరుని ఎలా ఆదరిస్తామో అలా ఆదరిస్తున్నాడు. కానీ ఆ అతిథి ఆయనకి సోదరుడు కాదే. అతిథి వాలకం, అతని ఆహార్యం, వస్త్రధారణ గృహస్థుకు సమతూకంగా లేదు. ఎంతో ప్రేమగా అతనిని లోపలికి తోడ్కొని వచ్చాడు. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చాడు. తుడుచుకోవడానికి టవలిచ్చాడు. భార్యను పురమాయించి భోజనానికి ఏర్పాటు చేశాడు. వంట పూర్తయిన తర్వాత అతనికి ప్రత్యేక ఆసనం వేసి కొసరి కొసరి వడ్డించి విశిష్ట మర్యాదలు చేశాడు. అతని భోజనం అయిన తర్వాత అతనికి తన ఇల్లంతా త్రిప్పి చూపించాడు. ఆ అతిథి కళ్ళ వెంబడి నీళ్లు. జీవితంలో ఎన్నడూ ఎరుగని ఆ మర్యాదలు అతన్ని ఉక్కిరిబిక్కిరి చేశాయి. తను గడిపిన తన జీవితం మొత్తం కళ్ల ముందు మెదిలింది. దుఃఖంతో కదిలిపోయాడు. స్వామి, నేను మీ మర్యాదలకు తగను. నేనొక దొంగను. మీ ఇంటి ఆనుపానులు తెలుసుకోవడం కోసం ఇలా తిరుగుతున్నాను. సొంత తమ్ముడిలా ఆదరించి ఇంత మర్యాదగా భోజనం పెట్టారు. నా జీవితంలో ఇంత ఆదరణ ఎప్పుడూ చూడలేదు అని భోరున ఏడుస్తూ గృహస్థు కాళ్ల మీద పడ్డాడు. ఇంటి ఆయన అతిథిని లేపి కౌగలించుకుని అతని కళ్ళు తుడిచి ఓదార్చాడు. సొంత తమ్ముడిలా కాదు, నువ్వు నా సొంత తమ్ముడివే. మనందరం ఆ జిల్లెలముడమ్మ బిడ్డలమే. ఈ ఆదరణకు ఎన్నో రెట్లు ఆదరణ నీకు అక్కడ లభిస్తుంది అని ఓదార్చాడు. ఎవరా గృహస్థు? అందరిలో తన తల్లి జిల్లెలముడమ్మను చూడగలిగిన జ్ఞానసంపన్నుడెవరు? అందరూ అమ్మను దర్శించుకోవాలి, అమ్మ ప్రేమను పొందాలని తపించే అసలైన ఆ అమ్మ బిడ్డ ఎవరు? అమ్మ చెప్పిన విశ్వకుటుంబ భావన నర నరానా జీర్ణించుకున్న ఆ విశ్వాసి ఎవరు? ఎవరో కాదు, ఆయన శ్రీ మోగులూరి సీతారామచంద్రరావు గారు. అమ్మ కరుణను పూర్తిగా పొంది అమ్మ అభయంతో ఈ లౌకిక జీవితాన్ని అలౌకిక వాసనలతో గడిపినవాడు. అమ్మ కరుణతో జీవితాన్ని ఎలా జయించవచ్చో చెప్పటానికి ఒక ఉదాహరణ శ్రీ రామచంద్రరావు గారు. ప్రతి ఇల్లు జిల్లెళ్ళముడి కావాలి అన్న అమ్మ సంకల్పానికి ప్రతీక రామచంద్రరావు గారి ఇల్లు. ఆయన నా శ్రీమతి శ్యామలకు కన్న తండ్రి. అది మా అదృష్టం, అమ్మ ఇచ్చిన వరం. వారు అమ్మ దరిచేరిన వైనం ఒకసారి పరిశీలిద్దాం. విశ్వజనని దత్తపుత్రిక శ్రీమతి దమయంతి గారు దినము నాలుగు తొమ్మిది రెండు వేల పదహారు నాడు ఆ అనంత శక్తి అమ్మలో విలీనమైంది. అంతకు పది నెలల క్రితమే నవంబర్ రెండు వేల పదిహేనులో వారి భర్త శ్రీ మొగులూరు రామచంద్రరావు గారు తన గమ్యం అమ్మలో విలీనమైనారు. వీరిద్దరూ అంతిమ దశలో అమ్మతో మమేకమైన తీరు అనితర సాదృశ్యం.
అయితే ఇక్కడ నాబోటి వారికి ఒక సందేహం. అది అమ్మ పట్ల వారికి గల భక్తికి నిదర్శనమా, లేక అమ్మకు వారి పట్ల గల వాత్సల్యానికి తార్కాణమా? అమ్మే గతంలో చెప్పిన విషయం మననం చేసుకుంటే ఈ ప్రశ్నకు సమాధానం లభిస్తుంది. పూజ చేసుకుంటే ప్రతిఫలం వస్తే ఆ పూజ చేసుకోవాలన్న సంకల్పం ఇవ్వవలసింది కూడా వాడే. ఇక ప్రస్తుతానికి వస్తే ఆ దంపతులు అంత్యదశలో కూడా అమ్మను స్మరించిన తీరు అమ్మ అనుగ్రహానికే తార్కాణం అనేది నిస్సంశయం. వారు అంత్యదశలో అమ్మను స్మరించిన తీరు ఇది. శ్రీ మొగులూరి రామచంద్రరావు గారు దాదాపు నెల రోజుల పాటు ఆసుపత్రిలో కోమాలో ఉన్నారు. స్పృహలోకి వచ్చినా లౌకిక స్పృహ లేదు. అలాంటి స్థితిలో వారు స్మరించింది ఒకే ఒక విషయం, అది జిల్లెళ్ళమూడమ్మ. ఆ విషయం తప్పితే వేరే ధ్యాస లేదు. వారి పుత్రిక శ్యామలను గుర్తించి, అది అమ్మ అనుంగుపుత్రుడు రామకృష్ణ అన్నయ్య కోడలుగా ఆమె దగ్గర ఆయన అంత్యదశలో జిల్లెళ్ళమూడి తీసుకుని వెళ్తానని మాట తీసుకున్నాడు. నిజంగా జరిగింది ఇది. వైద్యులు ఆయన మరణించినట్లు విజయవాడలోనే ప్రకటించిన తర్వాత భౌతిక కాయాన్ని జిల్లెళ్ళమూడి తీసుకొచ్చినట్లు వారి సంతానం భావిస్తే, రామచంద్రరావు గారి నాడి జిల్లెళ్ళమూడిలో తిరిగి కొట్టుకుని ఆయన అంతిమ శ్వాస జిల్లెళ్ళమూడిలో వదలడం జరిగింది. ఇక దమయంతి గారి విషయానికి వస్తే, ఆమె క్యాన్సర్ వ్యాధితో ఆసుపత్రిలో చివరి దశలో ఉన్నప్పుడు తన అంతిమ శ్వాస జిల్లెళ్ళమూడిలో వదిలి తన భర్తను అనుసరించాలని ప్రగాఢంగా వాంఛించింది. బిడ్డలు ఆమె మీద ప్రేమతో అలా చేస్తే వైద్యానికి ఆటంకమని భావించారు. అయితే ఆమె విచిత్రంగా జిల్లెళ్ళమూడి చేరింది. భౌతికంగా కాదు, మానసికంగా. జిల్లెళ్ళమూడి పరిసరాలు, అమ్మ చేస్తున్న ప్రసాద వితరణ ఆమె కళ్ళకు కట్టినట్లు కనిపించాయి. ఆమె తన బిడ్డలకే కాదు, అక్కడ ఆసుపత్రి సిబ్బంది కూడా చెప్పింది, ఇదిగో ఇదే జిల్లెళ్ళమూడి, అందరూ అన్నాలు తింటున్నారు, వంకాయ కూర వేసుకొని తింటున్నారు, మీరు కూడా వెళ్ళండి, వంకాయ కూర బాగున్నది అని. ఇలా దంపతులిద్దరూ అంత్యదశలో జిల్లెళ్ళమూడి అమ్మ సాన్నిధ్యం అనుభవించారు. వీరి ఈ అదృష్టానికి కారణమేమిటో ఆ దంపతుల సంస్కార ఫలితమేనా, వారి వారి పూర్వజన్మల పుణ్యఫలమని మన సాంప్రదాయ ఆధ్యాత్మిక భావన. అయితే జన్మలు లేవని అమ్మ ఢంకా బజాయించింది కదా. వారి ఈ పుణ్యఫలానికి కారణం వారు అమ్మను అర్చించటమే. ఇందాకే చెప్పుకున్నాం, వీరి యోగక్షేమాలు అమ్మకు అప్పగించబడ్డాయని. ఆ అప్పగింతల ఫలితమే అమ్మ ఆనాడు శ్రీ కొనకంచి జగన్నాథం గారికిచ్చిన అభయ ఫలితమే. ఆ తదనంతరం ఈ దంపతుల జీవితం పరలోక సంగతులు పరమాత్మకెరుక అని అనుకుంటే, ఇహలోకంలో ఈ దంపతులను అమ్మ నడిపించిన తీరు లోకోత్తరం. పరమాత్మని అర్చనతో ఇహలోకాన్ని జయించవచ్చని లోకానికి మహత్తర సందేశాన్ని అమ్మ ఈ దంపతుల ద్వారా వినిపించింది. ఆ దివ్యోపదేశానికి వేదికగా మారిన ఈ దంపతులు ధన్యజీవులు, మనందరికీ ఆదర్శప్రాయులు. అందరి ఇంటి అగ్రజులు రామకృష్ణ అన్నయ్య మాటల్లో చెప్పాలంటే, మామూలుగా దేవాలయాల్లో దేవుడు శిలారూపంలో సుప్రతిష్ఠుడై ఉంటాడు. నిత్యము ఆయనను స్తుతిస్తాము, పూజిస్తాము, మన మొరలను విన్నవించుకుంటాము. కానీ ఆయన మన స్తోత్రాలను ఆలిస్తున్నాడో లేదో, మన పూజలను అందుకుంటున్నాడో లేదో, మన మొరలకు ఆయన గుండె కరుగుతున్నదో లేదో, మనపై ఆయనకు ప్రేమ ఉందో లేదో, కారుణ్యం ఉందో లేదో మనకు తెలియదు. అయితే అమ్మను నమ్ముకున్న వారికి ఈ సందేహాలకు తావులేదు. మన బాధలు గాథలు అన్నీ అమ్మ స్వయంగా పంచుకుంటుంది. మన సమస్యలు సావధానంగా వింటుంది. ఆ సమస్యలకు విలువైన పరిష్కారాలు సూచిస్తుంది. మన జీవితాలను సక్రమ పద్ధతిలో నడిపిస్తుంది. సరిగ్గా ఇలాగే రామచంద్రరావు గారి కుటుంబంలో అమ్మ వారి జీవన సూత్రధారి. వారి జీవిత మలుపులన్నింటిలో అమ్మే వారి జీవన సారథి. అమ్మ సారథ్యంలో లౌకిక గండాలన్నీ సునాయాసంగా దాటేశారు ఈ దంపతులు. రామచంద్రరావు గారు అమ్మ మాట జవదాటిన సంఘటన ఒక్కటంటే ఒక్కటీ లేదు. పైగా అమ్మ ఆచరించి చూపిన వసుదైక కుటుంబం భావన నరనరారా జీర్ణించుకున్నారు. మరో మెట్టు పైకెక్కి అందరిలో సోదరులను చూడటమే కాదు, అందరిలో స్వయంగా అమ్మనే చూసిన మహానుభావుడు. జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా అమ్మనే నమ్మాడు. ఆ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా ముగించాడు. లోకానికి మహత్తర సందేశాన్ని తన జీవన గమనంతో ఇచ్చాడు. అమ్మ తన కారుణ్యకేతనంగా ఈ దంపతులను నిలబెట్టింది. జయహో మాత.